హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే పసలపూడిలో ఉన్న సుశీలమ్మ ఇంటికి వచ్చిన సత్యం కుటుంబం చాలా సంతోషంగా చిన్న చిన్న గొడవలతో అల్లర్లతో గడుపుతూ ఉంటారు. సాయంత్రం అవడంతో ఆరు బయట మంచాలు వేసుకొని ముచ్చట్లు ఆడుకుంటూ ఉంటారు సత్యం కుటుంబం. వాళ్ళందరినీ చూసిన సుశీలమ్మకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. రేపు ఉగాది పండగ కూడా ఇలాగే అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. నాకు ఈ పని రాదు, నాకు ఆ పని రాదంటే అస్సలు కుదరదు. ఇది నా ఇల్లు, నా కొడుకు, నా కోడళ్ళు, నా మనవళ్ళు అందరూ ఇంట్లో ఉంటున్నారు. అందరూ సమానంగా పనిచేయాలి. వీళ్ళు ఎక్కువ వీరు తక్కువ అంటే ఊరుకోను ప్రభావతి అని అంటారు సుశీలమ్మ. అత్తయ్య, మీరు చెప్పిన మాట ఎప్పుడు కాదన్నానో? రేపు రోహిణి వాళ్ళ మేనమామ వస్తాడు. ఇదిగో ఈ బాలు ఏ మాట అంటే ఆ మాట అంటే నేను అస్సలు ఊరుకోను, నోరు కొంచెం అదుపులో పెట్టుకో అని అంటుంది ప్రభావతి. ఇంతలో సత్యం అంటారు, ఈ రోజు వస్తాను ఆ రోజు వస్తాను అంటున్నారు, కానీ ఇక్కడికి వచ్చి మనం ఒక రోజు దాటింది, అయినా రాలేదు. అమ్మ రోహిణి, ఇంతకీ మీ మామయ్య మాణిక్యం వస్తున్నారా రావటం లేదా అనగానే, అయ్యో మామయ్య వస్తున్నారు, మలేషియా నుండి హైదరాబాద్లో దిగి, హైదరాబాద్ నుండి రాజమండ్రిలో దిగి అక్కడ చిన్ననాటి స్నేహితులతో కొన్ని రోజులు గడిపి ఇక్కడికి వస్తారంట అనగానే, కొన్ని రోజులంటే అట్నుండటే వెళ్ళిపోతారేమో పార్లరమ్మా అని అంటారు బాలు. చూడు బాలు, కావాలనే నా కోసం ఇక్కడికి వస్తున్నా మా మామయ్య ఎందుకు వెళ్ళిపోతారు, రావడం పక్కా అని అంటుంది ఇక రోహిణి. సరే సరే, రేపు త్వరగా అందరూ లెగవాలి అని చెప్పి అనడంతో ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇటు బాలు మీనా గదిలోకి ఇక సుశీలమ్మ రావడంతో, అమ్మో నా నానమ్మ నా కోసం ఏదో చేస్తుందనుకుంటే మీనా దగ్గర తానే అతుక్కుపోయింది. అసలు మీనా ఈరోజు ఎంత అందంగా ఉంది, పొద్దున్నుండి వంట చేసి పాపం పూలమ్మి అలసిపోయి గదికొచ్చేసరికి నిద్రపోయేది. ఈరోజు ఏ పని లేకపోవడంతో తెల్లటి చీరలో అందాల దేవతలా కనిపిస్తుంది. ఈ సుశీల డార్లింగ్ నా పాలిట ఇలా తయారైందేంటి అని చెప్పి ఇక సుశీలమ్మ బయటికి వెళ్ళగానే మీనా రూమ్కి వస్తారు బాలు. ఏంటండి ఇక్కడికి వచ్చారు, వెళ్ళండి, అమ్మమ్మగారు చూస్తే బాగోదు అనగానే, ఏం బాగోదు మీనా, మనిద్దరం భార్యాభర్తలమే కదా, ఎప్పుడు నేను కార్ డ్రైవింగ్కి, నువ్వేమో ఇంట్లో పనికి, ఇలా మన టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇక్కడున్నన్ని రోజులైనా నాకు దగ్గరగా ఉండొచ్చు కదా అనగానే, ఈ మధ్య ఏంటి నా మీద మీకు ప్రేమ ఎక్కువైంది అనగానే, చూడు మీనా, ఎప్పుడూ నీ మీద నాకు ప్రేమ ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి సందర్భం వర్కౌట్ అవ్వదు అనగానే, సర్లేండి వెళ్ళిపోండి అని అంటుంది.
వెళ్ళను, ఎందుకంటే మా నాన్నమ్మ బయటే ఉంటుందిలే, నేను లోపలుంటాను అనగానే, ఏంటి అమ్మమ్మ బయట ఉంటుందా, మీరు లోపలుంటారా, ఏమనుకుంటున్నారు, కావాలంటే నేను బయటికి వెళ్తాలే, మీరిద్దరు ఈ లోపల మంచం పైన పడుకోండి మీ నాన్నమ్మ దగ్గర అనగానే, ఏరా అయితే ఏమైంది, నువ్వు బయట నేను లోపల అంతే కదా మీనా అని అంటారు బాలు. ఇంతలో నానమ్మ లోపలికి వస్తుంది. ఏమే సుసి డార్లింగ్ ఏమైంది నీకు అనగానే, ఏం అవ్వలేదురా, నీ పెళ్ళమంటే ఇప్పుడు నీకు బెల్లం అయిపోయింది, అదేం కుదరదు, బయటెళ్ళి పడుకో అని చెప్పి బయటికి నెట్టేసి తలుపేసేస్తారు సుశీలమ్మ. ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది మీనా. ఇది ఇలా ఉండగా రోహిణి విద్యాకి ఫోన్ చేస్తుంది. ఇదేంటే ఈ టైం అప్పుడు అని అంటుంది. ఏమే ఆ మాణిక్యం ఇంకా ఊరికి రాలేదు, ఇక్కడ అందరూ నన్ను అడుగుతున్నారు, 1,00,000 రూపాయలు అప్పు చేసి మనోజ్కి బ్రాస్లెట్ కొని, అలాగే ఇక్కడున్న వాళ్ళందరికీ సారే, అలాగే మా అత్తయ్య మామయ్యకి చీర, అలాగే బట్టలు, ఇక నా తోడికోడళ్ళకి బట్టలు అన్నీ కొని నీ చేతికిచ్చాను, నువ్వేమో ఆ మాణిక్యం గాడికి ఇచ్చానని చెప్పావు, ఇక్కడికి వచ్చి ఒక రోజు గడిచిపోయింది ఇంకా రాలేదు అని అంటుంది రోహిణి. సరే సర్లేవే, వాడు మటన్ షాప్ కదా, నేను ఆదివారం అవడంతో ఫుల్ బిజీ ఉండుంటుంది, ఈరోజు బయలుదేరతాళ్లే అనగానే, నీకు అలాగే ఉంటుందే బాబు, వాడు వచ్చి ఇక్కడ ఎలా మాట్లాడతాడో ఎలా ఉంటాడో అని భయంగా ఉంది అనగానే, రాజమౌళి సినిమాని ఒక్కసారి గుర్తు చేసుకోవే, నీకేమీ భయం ఉండదు అని అంటుంది. చాలు చాలే, వాడి చేతికి అన్నీ ఇచ్చాము, వాడు వెళ్ళిపోతే అని అంటుంది. ఆ నువ్విచ్చే బ్రాస్లెట్ కోసం వాడు మటన్ షాప్ వదిలేసి ఎక్కడికి పారిపోలే, రేపు పొద్దున వెళ్ళి వాడి షాప్లో కలుస్తాను, అర్జెంటుగా వెళ్ళమంటాను, నువ్వు ఈలోపు వస్తాడు రాడు అని కవర్ చేస్తూ ఉండు అని అంటుంది విద్య. కానీ ఇలాంటి నాటకాలు ఇంకా ఎన్ని రోజులు వేయాలే అనగానే, సరే నేను ఒక సలహా చెప్పనా, నువ్వు ఆ ఇంటికి పెద్ద కోడలివి అవునా కాదా అని అంటుంది. ఇక విద్య అవును అని చెప్పి అంటుంది. నువ్విప్పుడు మనోజ్కి మీ అత్తయ్య కుటుంబానికి అందరికీ మోసం చేశావు, ఇలాంటి అలాంటి మోసం కాదు, నీకు పెళ్ళై బాబున్నా ఆ బాబు లేడని, అలాగే మీ అమ్మ ఉన్నా నాన్న లేడని, ఇటువైపు నాన్న ఉన్నాడని, మేనమామ అలాగే నాన్న అటు మలేషియాలో పెద్ద బిజినెస్ చేస్తున్నారని, ఇటువైపు పార్లర్ అమ్మేసి అందులో పనిచేస్తున్న పార్లర్ నీదే అని బిల్డప్ ఇస్తూ ఇలా ఒకటి కాదే బోల్డన్ని అబద్ధాలతో మీ అత్త వాళ్ళింటిని మోసం చేస్తున్నావు. కానీ ఇదంతా ఫ్రెండువు కాబట్టి నీకు నేను సపోర్ట్ చేయాల్సి వస్తుంది. ఇలాంటి డ్రామాలకి నువ్వు లక్షలు లక్షలు అప్పులు వాడితే ఆ గుణ ఖచ్చితంగా నువ్వు కట్టకపోతే ఇంటి మీదకి వస్తాడు, ఏదో ఒకరోజు తెలుస్తుంది.
అందుకే నేనొకటి చెప్పనా, మనోజ్ని నువ్వు ఎంతగానో ఇష్టపడి చేసుకున్నావు. ఇప్పుడు ఉద్యోగం సంపాదించినా సంపాదించకపోయినా నువ్వు ఆ ఇంటికి వారసుణ్ణి ఇచ్చావనుకో, ఇక నువ్వెన్ని తప్పులు చేసినా నీ కడుపులో ఉన్న బిడ్డ కోసం ఎవరైనా నిన్ను క్షమిస్తారు. నిన్ను బయటికి వెళ్ళగొట్టే హక్కు ఎవరికీ ఉండదు. అందుకే మనోజ్కి త్వరగా దగ్గరైపోయి ఇక బాబునో పాపనో ఆ ఇంటి వారసుడిగా కనేసావనుకో, ఇలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ ఇంటి వారసుడు కాబట్టి నిన్నెప్పుడు బయటికి వెళ్ళమనరు అని అంటుంది విద్య. నిజమేనే నువ్వు చెప్పింది, అటువైపు నిన్ను నరుక్కొస్తే ఈ పాటికి నేను ప్రెగ్నెంట్గా ఉండేదాన్ని అని చెప్పి అంటుంది. ఇక ఇటువైపు రోహిణి, సర్లే రేపు పొద్దున ఆ మాణిక్యం గారిని పంపిస్తాలే, నువ్వు వెళ్ళి నిద్రపో అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది విద్య. ఇక రోహిణి దగ్గరికి వస్తారు మనోజ్. ఏంటి రోహిణి, ఎవరితో మాట్లాడుతున్నావు, చాలా టెన్షన్ పడుతున్నావు, మీ మామయ్యకి ఏమైనా అయ్యిందా అని అంటారు. అదేమీ లేదు, కానీ మా మామయ్య రేపు ఎన్నింటికి వస్తారో తెలీదు. అత్తయ్య నన్ను మామయ్య గురించి అడుగుతున్నారు, పైగా ఇక్కడికి వచ్చాక ఎక్కడ పడుకుంటారో అని అంటుంది రోహిణి. మన గది ఇద్దాంలే, మనం బయట పడుకుందాం అనగానే మనోజ్, నిజం చెప్పాలంటే మన ఇద్దరం బిజీగా ఆ ఇంట్లో ఇరుకు గదిలో ఉండేవాళ్ళం. ఇక్కడికి వచ్చాక ప్రశాంతత దొరికిందంటే మా మామయ్య టెన్షన్ ఉంది. కానీ నువ్వు ఒక్కొక్కసారి నాకు చాలా నచ్చుతావు అనగానే రోహిణి, ఏంటి రోజు కొత్తగా మాట్లాడుతున్నావు అని అంటారు. కొత్తేమీ కాదు, పాతదే అని అంటుంది. సరే రోహిణి రా అని చెప్పి దగ్గరికి తీసుకుంటారు మనోజ్. అర్ధరాత్రి అవుతుంది. ఇక బాలు మీనాని గుర్తు చేసుకుంటారు. ఈ ముసల్ది పడుకుని ఉంటుంది. అయినా నా సుసీ డార్లింగ్ని ముసల్ది అనడంలో తప్పులేదు, ఎందుకంటే ముసలయ్యేసరికి వీళ్ళకి ఫీలింగ్స్ అర్థం కాదు అని చెప్పి ఇక కిటికీ దగ్గరికి వచ్చి రాళ్ళేసి కొడుతూ ఉంటారు బాలు. మీనా అబ్బా వెళ్ళండి అని అంటుంది. మీనా ప్లీజ్ బయటికి వచ్చేసే అని చెప్పి అంటూ ఉంటారు. ఇక మీనా గడియ తీసి బయటికి వస్తుంది. అమ్మయ్య మీనా, అక్కడ ఉన్నా ఎక్కడున్నా ఒకటే, రారా నీకు చెప్తాను అనగానే ఇంకో గది ఇక్కడెక్కడుందండి అని అంటుంది. గది అవసరం లేదులే, నువ్వు ఈ మధ్య వెంకటేష్ సినిమా చూసావా అని అంటారు. ఏ టీవీలో కూడా వేశారు కదా, ఆ పాట పాడుకుందాంరా అని అంటారు. ఇక వెంకటేష్ అలాగే సంక్రాంతికి వచ్చిందిలే సాంగ్ని ఇక ఇద్దరు పాడుకుంటూ ఉంటారు. ఇక బామ్మ దొంగతనంగా చూసి ముసిముసి నవ్వుకుంటూ, నీకు మీనా దగ్గరికి వెళ్ళరా అంటే వెళ్ళవు, దూరం చేస్తేనే మీనా నీకు కావాల్సి వస్తుంది, అందుకేరా నీ తెలివితేటలకి నేను రివర్స్గా వెళ్ళాను అని అనుకుంటారు సుశీలమ్మ. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఉగాది పండక్కి అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. మగవాళ్ళంతా ఇక ఇంటిని చక్కగా డెకరేషన్ చేస్తారు. ఆడవాళ్ళంతా ఇక పిండి వంటలు, ఉగాది పచ్చడి, పూజకు కావాల్సిన వస్తువులు అన్నీ సర్దుతూ ఉంటారు. మీనా చాలా అందంగా పట్టుచీర కట్టుకొని ఇక ఉగాది పచ్చడి చేస్తూ ఉంటుంది. ఇక శృతి తనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇలా అందరూ పనులు పంచుకుంటూ పని చేస్తూ ఉంటారు. ఇక సుశీలమ్మ అంటుంది, ఇద్దరి కోడళ్ళకి నగలు బాగానే ఉన్నాయి, మరి నీ పెళ్ళానికేంట్రా కనీసం పుస్తెల తాడు కూడా లేదు అనగానే ఇంతలో మీనా వస్తుంది. అమ్మమ్మ, పుస్తెల తాడు లేకపోయినా నా భర్త నా గురించే ఆలోచిస్తారు, అంతకంటే ఎక్కువ ఏం కావాలి అని అంటుంది. ఇద్దరికిద్దరు సరిపోయారు, ఒకరి మంచి ఒకరు తెలుసుకున్నారు. కానీ ఈ రోజుల్లో ఆడవాళ్ళకి బంగారం లేకపోతే మగవాడిదే తప్పు అంటారు. ఏరా బాలు, ఉన్నదంతా మీ ఇంటి కోసం నీ చెల్లెళ్ళ కోసం దారపోస్తూ ఉంటావు, మరి మీనాకి నువ్వు ఎప్పుడు నగలు చేయిస్తావు అని అంటారు సుశీలమ్మ. ఇంతలో ప్రభావతి వస్తుంది. ఆ మరే అత్తయ్య, మీరు ఏమన్నా నేను ఎదురు ఈ రోజు కూడా చెప్పటం లేదు, కానీ ఈ మీ మనవరాలు తక్కువదేం కాదు. అత్త చిన్న మాట అనిందని మెడలో ఉన్న పుస్తెల తాడు నల్ల పూసలు ఇచ్చి నా మొహాన్ని కొట్టింది. అలాంటప్పుడు వాడు చేయిచ్చినా చేయించకపోయినా ఏముంటుంది అనగానే, ఓహో నువ్వేమీ అనకుండా మీనా ఇచ్చిందంటే నేను నమ్మను, ఏం జరిగింది అనగానే, వద్దులే అమ్మమ్మ, ఈరోజు పండుగ, నేను ఎలా ఉన్నా ఆ దేవుడు అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను అని అంటుంది మీనా. సరే మీ ఇద్దరూ ఇలాగే ఉండండి అని చెప్పి తన బీరువా దగ్గరికి వెళ్ళి నగలన్నీ తీసుకొని మీనా దగ్గరికి వస్తుంది. ఇటు శృతి, అటువైపు రోహిణి, ఇటు ప్రభావతి చూస్తూ ఉంటారు. ఏంటి ముగ్గురు గుడ్లు అప్పగించి చూస్తున్నారు? ఈ నగలు నావి, నాకు ఇష్టమైన వాళ్ళకి నేను ఇస్తాను. ఇదిగో నా మనవడు, నా మనవరాలు, వీళ్ళిద్దరికీ ఈ నగలిస్తాను, నీకేమైనా అభ్యంతరమా అని అంటుంది. అభ్యంతరమే అత్తయ్య, నేను మీ కోడల్నే అనగానే, మీ కోడలని ఇప్పుడు గుర్తొచ్చిందా? మరి ఆ ఇద్దరి కోడళ్ళకి నువ్వు పై పైకి చూసి మీనాని మాత్రం తక్కువ చేస్తున్నావు. అలాగే వాళ్ళిద్దరు కోటీశ్వర్లు కదా, వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళు ఇస్తారులే, మీనాకి ఎవరున్నారు, నేనే కదా, అందుకే మీనాకి ఇస్తున్నాను, మీనా రా అని చెప్పి నగలన్నీ ఒంటి నిండా పెడుతుంది. ఇక సుశీలమ్మ దగదగలాడిపోతూ ఉంటుంది. మీనా, మీనా ఎంత అందంగా ఉన్నావో తెలుసా, అమ్మవారిలాగే ఉన్నావు. సుశీ డార్లింగ్, మా ఇద్దరి మీద ఇంత ప్రేమేంటి అని అంటారు. ఒరే బడుద్దాయ్, ప్రేమ కాదురా, అభిమానం, ఆప్యాయత. మీ ఇద్దరిని ఇదిగో నా కోడలు కించపరుస్తూ మీ ఇద్దరితో పని చేయించుకుంటూ కనీసం మిమ్మల్ని గుర్తించట్లేదు కదా, అందుకే ఈ నానమ్మ మనసుకి బాధ అనిపించింది. ఏం మనవళ్ళు, మీ ఇద్దరికీ ఇదిగో మీనాకి బంగారం ఇవ్వడంలో అభ్యంతరాలు ఉన్నాయా అనగానే, నాకేం లేదు నానమ్మ, ఎందుకంటే మీనా చాలా అందంగా ఉంది, నాకు మా మమ్మీ చాలా గోల్డ్ ఇచ్చింది, అవే వేసుకోబుద్ధి కావట్లేదు అని అంటుంది శృతి. ఇక రోహిణి మనసులో అనుకుంటుంది, నా ముఖం నా దగ్గర ఏముంది, మీనాకి అమ్మమ్మగారు నగలిచ్చారు, నేను ఉన్నదాన్ని అని బిల్డప్ ఇచ్చుకోవడం తప్పించి ఏమీ లేదు అని అనుకుంటుంది రోహిణి. ఇక ఉగాది పండుగ మొత్తం పూర్తవడానికి ఇక కొంచెం సమయమే పడుతుంది. ఇటువైపు రోహిణిని అడుగుతారు వాళ్ళ మామయ్య గారు, మీ మామయ్య ఏడమ్మా ఇంకా రాలేదు అనగానే బయలుదేరారు మామయ్య గారు అని అంటుంది. ఇక మీనా పూజ చేసి ఉగాది పచ్చడిని ఇంటిల్లిపాదికి ఇస్తుంది. అందరూ పులుపు చేదు వగరు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు. ఇంట్లో అందరూ ఒక్కొక్క రుచి చెప్పారు. మొత్తం రుచిని నేను చెప్తాను అని చెప్పి మొత్తం ఉగాది పచ్చడిని తాగేస్తారు బాలు. ఇప్పుడు నేను చెప్తాను, ఈ పచ్చడి అమోఘంగా ఉంది. మా సుశీల డార్లింగ్ ఇంట్లో మేము ఈ ఉగాది పండుగని చాలా సంతోషంగా జరుపుకున్నాం అని అంటారు బాలు. అందరూ బాలు మాటలకి నవ్వేస్తారు. ఈవినింగ్ అవుతుంది. ఎంతకీ ఇక మటన్ కొట్టు మాణిక్యం రాకపోయేసరికి రోహిణికి టెన్షన్గా అనిపిస్తుంది. ఇటువైపు గుణ శివాని తీసుకొని ఇక ఇటువైపు రాజేష్ కోసం ఊరు బయలుదేరతారు. ఏంటన్నా ఈ ఊర్లో మా బావ మా అక్క వాళ్ళ అమ్మమ్మ ఉంది, ఇప్పుడు అక్కడికే వాళ్ళు పండక్కి వచ్చారు. మనం ఇక్కడికి వస్తే నన్ను నీతో పాటు చూస్తే మా బావ మా అక్క తిడతారు, నేను రాను అని అంటారు. నువ్వు ఊరు చూపించు, ఊళ్ళో ఇల్లు చూపించు, దూరంగా ఉండు. ఎందుకంటే ఆ రాజేష్ గాడు వడ్డీ కట్టి నెల 10 రోజులయ్యింది, టైం అడిగాడు, 2 రోజులు అయిపోయింది. ఇప్పుడు ఈ ఊళ్ళో కూర్చుంటే ఎలా చెప్పు? అందుకే వాడు ఎక్కడున్నా అక్కడికి రావడమే కరెక్ట్ అనుకున్నాను. ఈ పసలపుడికి వాడు వచ్చాడు కాబట్టి వాణ్ణి మట్టికే అడుగుతాను, నువ్వు దూరంగా ఉండు అని అంటారు గుణ. సరే అన్నా, అదే ఊరు, అదిగో తోరణాలు కట్టారు కదా, ఉగాది రోజు అడిగితే బాగోదేమో అని అంటారు. ఇలా పండగల పూటే అడగాలరా, వాళ్ళకి పౌరుషం పొడుచుకొచ్చి అసలు వడ్డీ ఇచ్చేస్తారు అని అంటారు గుణ. ఇక గుణ కరెక్ట్గా సుశీలమ్మ ఇంటికి ముందు వచ్చి రాజేష్ రాజేష్ అని పిలుస్తారు. అందరూ బయటికి వస్తారు. ఇక రాజేష్, గుణ అన్న ఇక్కడికి వచ్చావేంటి అనగానే నువ్వేంటి ఎక్కడున్నావు అని అంటారు. అంటే ఇక్కడికి నేను కిరాయి తోలడానికి వచ్చాను అనగానే మరి పండుగ చేసుకుంటున్నావేంటి, మీకు పండుగలు, అప్పులు ఇచ్చిన వాళ్ళకు మాత్రం ఊరూర్లు తిరగాలి అనగానే బాలుకి కోపం వస్తుంది. రే రే, వీడి దగ్గర అప్పు తీసుకున్నావేంట్రా, వీడు వడ్డీలకు బతికేవాడు, మనలాంటి వాళ్ళు వడ్డీలు ఇస్తే వీడి కుటుంబం బ్రతుకుతుంది, వాడు ఎంత దూరమైనా వస్తాడు, అలాంటి వాడి దగ్గర ఎందుకు అనగానే హే బాలు మర్యాదగా మాట్లాడు, నీ దగ్గర నా దగ్గర నువ్వు అప్పు తీసుకోలేదు, రాజేష్ అప్పు తీసుకున్నాడు, ఇక్కడికి వచ్చాడని ఇక్కడికి వచ్చాను, అంతేగాని నన్ను కించపరిచినట్టు మాట్లాడితే మర్యాదగా ఉండదు అనగానే ఏంట్రా ఏంటి, ఒక మనిషి అప్పు తీసుకున్నాడని వాడికి ఎంత అవసరమైనా ఎక్కడున్నా ఇలా పరువు తీయడానికి వస్తావా, చెప్తా నీ సంగతి అనగానే ఇంతలో రాజేష్ బాలుని ఆపుతాడు. అయ్యో గుణ, ఎందుకలా అనుకుంటావు, ప్రతి నెల నీకు వడ్డీ కట్టేస్తూనే ఉన్నాను, కానీ ఇక్కడ ఊళ్ళో చిక్కుకుపోయాను, పండుగ అయిపోయాక డైరెక్ట్గా షాప్కే వచ్చి కట్టేవాణ్ణి కదా, ఇదిగో అనగానే, చూడు రాజేష్, అడిగేటప్పుడు కాళ్ళ వెళ్ళా పడతారు, ఇక ఇచ్చేటప్పుడు ఇలా ఎక్కడికో వచ్చి తీసుకోవాలి. అలాగే హే బాలు, నీకు అవసరం లేకపోతే వేరే వాళ్ళకి అవసరం ఉండదా ఏంటి? ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, అప్పిచ్చేవాడు లేకపోతే మనుషులనేవాళ్ళు బ్రతకలేరు అని అంటారు గుణ. ఇంతలో రోహిణి బయటికి వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గుణ. రోహిణిని చూసి, ఇదేంటి ఈ మేడం ఇక్కడ ఉంది అంటే వీళ్ళ రిలేషనా? అయిపోయాడు బాలు, వీళ్ళ రిలేషన్లోనే నేనిచ్చిన అప్పు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు వీళ్ళ పిలక దొరికింది. ఈ మేడం సరిగా కట్టకపోతే డైరెక్ట్గా ఆల కొంపకే వెళ్తాను, అప్పుడేం చేస్తాడో ఈ బాలుగాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక గుణ రోహిణిని చూసుకుంటూ, రోహిణి గుండాగినంత పనవుతుంది. అమ్మో, ఈ గుణ అప్పిచ్చాడని ఎక్కడ పడితే అక్కడ అడుగుతాడా? అయ్యో, నేను ఇలా అప్పులు చేసుకుంటూ లేని మావయ్యని లేని నాన్నని ఎక్కడ తీసుకురావాలి? ఇంతకీ ఈ మాణిక్యంగాడు ఎక్కడ చచ్చాడు అని విద్యకి దూరంగా వచ్చి ఫోన్ చేస్తుంది. ఏమే రోహిణి, నన్ను క్షమించవే, నిజంగా వాడు వేషాలు వేసుకుంటాడంట, కానీ ఆ రోజు బాహుబలి వేషం వేస్తానని నమ్మించాననుకున్నానా? వాడు ఊరి వదిలి పారిపోయాడు, నీ బ్రాస్లెట్ తీసుకుని కూడా పారిపోయాడు. ఇప్పుడు నీ మలేషియా మావయ్య రానట్టేనే అని అంటుంది విద్య. ఇక రోహిణి గుండె పగిలిపోతుంది. అమ్మో, ఎలాగే ఇటు అప్పు అటువైపు మా అత్త వాళ్ళింట్లో తిట్లు, ఇదేంటే అని అంటుంది. ఏమోనే, నేనైతే నీకు సహాయం చేయాలనుకున్నాను, కానీ ఇలా రివర్స్గా అవుతుందని నేను అనుకున్నానా? మీ అత్త వాళ్ళకి ఏదో ఒకటి చెప్పు. నిజం చెప్పాలంటే ఈసారి అబద్ధం వాళ్ళెప్పటికీ నోరు తెరిచేలా ఉండకూడదు అని అంటుంది ఇక విద్య. ఇక రోహిణి ఆలోచనలా పడుతుంది. నిజమే, ఈ మోసాన్ని ఇక్కడితో ఆపు చేయకపోతే ఆ గుణ నాకు డబ్బులు అడుగుతాడు, ఆ డబ్బులు తీర్చేస్తే నా సమస్య క్లియర్ అవుతుంది. ఈరోజు నేను పెద్ద అబద్ధమే చెప్పాలి అని చెప్పి లోపలికి వస్తుంది రోహిణి. ఏంటమ్మా మీ మామయ్య ఏడి అనగానే, మామయ్య అత్తయ్య మీ అందరికీ ఒక మాట చెప్పాలి అని అంటుంది. ఏంటమ్మా ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేమైంది అని అంటుంది ప్రభావతి. మా డాడీకి యాక్సిడెంట్ అయ్యిందంట, కోమాలో ఉన్నారంట, మా మామయ్య ఫోన్ చేసి ఇప్పుడే చెప్పారు అనగానే, అవునా అమ్మా, మలేషియాలో యాక్సిడెంట్ అంటే మాటలు కాదు అనగానే, పార్లరమ్మా ఇదేంటి మీ నాన్న మలేషియాలో యాక్సిడెంట్ అయితే ఎక్కడున్న మీ మామయ్యకి ఎలా తెలిసింది అనగానే, ఇప్పుడే ఫోన్ చేశారు, తను రిటర్న్ వెళ్ళిపోతున్నాడు అనగానే, మరి నువ్వెళ్ళవా అమ్మా అని అంటుంది. అత్తయ్య ఇప్పటికిప్పుడు నాకు పాస్పోర్ట్ వీసా కావాలి కదా అని అంటుంది. అదేంటి పార్లరమ్మా, అక్కడే పుట్టిన నీకు ఇక్కడితో పనేముంది, పద అర్జెంటుగా ఏ ఫ్లైట్ అయితే ఆ ఫ్లైట్ ఎక్కిస్తాను అనగానే, అవును రోహిణి నేను కూడా వస్తాను అమ్మా, డబ్బులిస్తావా అని అంటారు మనోజ్. ఇక బాలు అంటారు, బాగుంది, వీడు డబ్బులు లేకుండా బయట అడుగు పెట్టలేడు. అటు పార్లనమ్మ బంధువులు ఎలా ఉన్నారో ఏంటో తెలీదు. నాన్న, ఇప్పుడు మనం ఊరు వచ్చి పండుగ చేయడం పూర్తయింది, అందరం ఇంటికి వెళ్దాం పదండి, ఇంటికి వెళ్ళాక పార్లరమ్మ గురించి ఆలోచిద్దాము అని అంటారు బాలు. ఇక సత్యం, ప్రభావతి అలాగే రోహిణి వైపు చూస్తారు. పాపం మీనా, ఊరుకో ఊరుకో రోహిణి, బాధపడద్దు, మీ నాన్నకి ఏమీ కాదు అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది. సుశీలమ్మ అంటుంది, అవును మనవరాలా, ఏమీ కాదు, మీ నాన్న బాగానే ఉంటాడు, మీరు ఊరు వెళ్ళాక ఇక ఆలోచించుకొని మలేషియా వెళ్ళాలో లేకపోతే అక్కడున్న మనిషిని ఇక్కడికి తీసుకురావాలో ఆలోచించుకోండి అని అంటారు సుశీలమ్మ. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.